ఖమ్మం జిల్లా చింతకాని మండలం వందనం గ్రామంలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఈరోజు ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్ పరిసరాలు, పిల్లల టాయిలెట్స్, వంటగది, పాఠశాల తరగతిగదులు తిరుగుతూ ఉపాధ్యాయురాలు ఇంగ్లీష్ బోధిస్తున్న తీరును పరిశీలించారు. విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడుతూ పూర్తిస్థాయిలో పాఠ్యపుస్తకాలు వచ్చాయా అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు కొత్త వర్క్ బుక్స్లను కలెక్టర్ పంపిణీ చేశారు. నాణ్యమైన విద్యాబోధనతో పాటు విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని సూచించారు. మధ్యాహ్న భోజనం యొక్క నాణ్యతను పరిశీలించారు. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు రెండు జతల ఏకరూప దుస్తులు, పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్ అందిస్తున్నామని, విద్యతోనే భవిష్యత్తు బాగుంటుందని, తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని తమ పిల్లలు బాగా చదవాలని ఆశిస్తారు. విద్యార్థులు తమ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే విధంగా బాగా చదివి ఉన్నత స్థానానికి చేరాలని అన్నారు. కలెక్టర్ తనిఖీ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి సత్యనారాయణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇంగ్లీష్ వచ్చిందా?
ఆ, మిగతా మూడు పుస్తకాలు వచ్చాయి. ఇది ఓల్డ్ బుక్ ఉంటే ఇది.
ఎందుకని టెక్స్ట్ బుక్స్ ఇంకా రాలేదు? ఈరోజు మధ్యాహ్నం నుంచి డిస్ట్రిబ్యూట్. ఇప్పుడు ఇవాళ ట్వంటీ ఫిఫ్త్ మంత్ ఎండింగ్. ఓకే, ఏం పేరు నాన్న నీ పేరు? లిఖిత. ఎక్కడ మీ ఊరు? ఏది? ఇదే ఊరా? ఆర్మీయా? Very good, very good.
మరి జనాన్ని టెస్ట్ చేస్తే చాలా బాగా చెప్తున్నారు.
వెళ్ళి మంచి ఫైటింగ్. ఏం
సార్, మీ పేరు అప్డేట్ చేయాలి గూగుల్లో.
బాబు, మన కలెక్టర్ గారు ఎవరు? కలెక్టర్ గారి పేరేంటి? మన కలెక్టర్ గారి పేరు చెప్పండి.
Very nice, wonderful. Okay, నీ పేరేంటన్నా? గగన్య. ఏమవుతావు పెద్దగా తర్వాత? Class I studying?
Fifth class.
Fifth class. Okay, tell me about yourself.
నీ చెప్పు నీ
Name is Nagaraju. My my brother name is Likhit.
Right, ఈ Likhit brother.
ఈ లిఖిత్.
Okay, okay, good. Claps అందరూ. నథింగ్, ఏం రాదు. ఓకే, మంచిగా కష్టపడి చదువుకోండి, వర్క్ హార్డ్. ఇదే మీకు ఎప్పటికి కూడా లైఫ్లో హెల్ప్ అవుతుంది. ఓకే, మంచిగా చేసి మంచిగా మీ టీచర్ చెప్పింది బాగా విని, మీ పేరెంట్స్ చెప్పింది విని మంచి పేరు తీసుకురావాలి. మీ పేరెంట్స్ ప్రౌడ్ ఫీల్ కావాలా మీ గురించి. Okay, right, okay, bye. ఇది మన ఊరు మన బడిలో ఉన్నట్టండి. వాటర్ వస్తున్నాయా?
వస్తాను.
ట్యాప్లో ఉమ్.
రెండు సర్పంచ్ చేసినట్టు రెండు మూడు లీక్ అయిపోయినాయి.
ఎక్కడ? గ్రామ పంచాయతీ ట్యాంక్ దగ్గర?
గ్రామ పంచాయతీ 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 సార్.
పంచాయతీ సోర్సేనా?
ఇంటి మీద ఉంటే బాగుంటుంది సార్, కొంచెం దగ్గర.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా మీరు ఇక్కడ?
ఇరవై ఆరు సంవత్సరాలు
ఇరవై ఆరు సంవత్సరాలా? ఇదే ఊరా మీదే?
ఐదు
ఏం పేరమ్మా?
భారతి.
ఎంతమంది పిల్లలు భోజనం పెట్టినావు నువ్వు? ఆ?
అరవై వంద మంది కానీ వచ్చింది సార్.
అందుకని అందరి పుణ్యం నీకు వస్తుంది. ఆ? ఆ?
అందుకని అందుకనే
కానీ బిల్లులు రావట్లేదు, బాధపడుతున్నారు.
ఆ పిల్లలు వస్తుంది.
అందుకనే డబ్బు లేకుండా.
ఆ, మరి ఇంకా వందేళ్ళు బతుకుతావు నువ్వు. ఆ? ఆ.
సరే.